శ్రీహారి ఋషిపల్లె సోమవీధులను ఊరికే ఉయ్యాలలమ్మ వచ్చినవి. శ్రీహారి ఋషిపల్లె సోమవీధులను ఊరికే ఉయ్యాలలమ్మ వచ్చినవి. ఊరికే ఉయ్యాలలమ్మ వచ్చినవి. కొమర కొడుకుల తల్లి కొనరె ఉయ్యాల చారెతో చారెడు ముత్యాలు పోసి. కొమర కొడుకుల తల్లి కొనరె ఉయ్యాల చారెతో చారెడు ముత్యాలు పోసి. కొన్నదే సీతమ్మ బంగారు తొట్టి వేసెనే సీతమ్మ పొగడంచు చీర. కొన్నదే సీతమ్మ బంగారు తొట్టి వేసెనే సీతమ్మ పొగడంచు చీర. కొట్టెనే సీతమ్మ పొన్నమానులను, కొట్టెనే సీతమ్మ పొన్నమానులను. ఇటు నుంచి ఊపితే ఇంద్రుని ఛాయ, అటు నుంచి ఊపితే చంద్రుని ఛాయ. ఇటు నుంచి ఊపితే ఇంద్రుని ఛాయ, అటు నుంచి ఊపితే చంద్రుని ఛాయ. కొండవంకలలోను కోనేటి నడుమ పాపన్న మిముగంటి కంట మరుగులను. కొండవంకలలోను కోనేటి నడుమ పాపన్న మిముగంటి కంట మరుగులను. ఏడవకు లవకుమార రాముకుమార ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకొనువారు. ఏడవకు లవకుమార ఏడవకు లవకుమార ఏడవకు ఏడవకు రాముకుమార ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకొనువారు. ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకొనువారు. పుట్టుటందెలు బూని పులిగోళ్ళు బూని భూదేవి మీ యవ్వ వచ్చెనేడవకు. పుట్టుటందెలు బూని పులిగోళ్ళు బూని భూదేవి మీ యవ్వ వచ్చెనేడవకు. భూదేవి మీ యవ్వ వచ్చెనేడవకు. దేవతార్చన పెట్టె దేముళ్ళు బూని జనకుడు మీ తాత వచ్చెనేడవకు. దేవతార్చన పెట్టె దేముళ్ళు బూని జనకుడు మీ తాత వచ్చెనేడవకు. జనకుడు మీ తాత వచ్చెనేడవకు. ధనము మిక్కిలి బూని ధాన్యాలు బూని దశరథులు మీ తాత వచ్చెనేడవకు. ధనము మిక్కిలి బూని ధాన్యాలు బూని దశరథులు మీ తాత వచ్చెనేడవకు. దశరథులు మీ తాత వచ్చెనేడవకు. పరగదేవాసురా యుద్ధము నాడు శీలపుడు విరిగియు తేరు గృంకంగా. పరగదేవాసురా యుద్ధము నాడు శీలపుడు విరిగియు తేరు గృంకంగా. టీవీతో కైకమ్మ తేరు ఎత్తంగా మీ తాత దశరథుడు తానేమో మెచ్చి. టీవీతో కైకమ్మ తేరు ఎత్తంగా మీ తాత దశరథుడు తానేమో మెచ్చి.
కోమలి కోరుమా వరములిచ్చెదను, కోమలి కోరుమా వరములిచ్చెదను, కోమలి కోరుమా వరములిచ్చెదను. నాటి వరములైనా నేడు తాగోరి మీ తండ్రి పట్టాభిషేకమ్మునాడు. నాటి వరములైనా నేడు తాగోరి మీ తండ్రి పట్టాభిషేకమ్మునాడు, మీ తండ్రి పట్టాభిషేకమ్మునాడు. వరములందిన అవ్వ వచ్చెనేడవకు, వరములందిన అవ్వ వచ్చెనేడవకు, వరములందిన అవ్వ వచ్చెనేడవకు. చెవి పోగుల బూని చెల్లాలు బూని శాంతమ్మ మేనత్త వచ్చెనేడవకు. చెవుల పోగుల బూని చెల్లాలు బూని శాంతమ్మ మేనత్త వచ్చెనేడవకు, శాంతమ్మ మేనత్త వచ్చెనేడవకు, శాంతమ్మ మేనత్త వచ్చెనేడవకు. రూఢైన బంగారు రూమాళ్ళెగొనుచు ఋష్యశృంగుడు మామ వచ్చెనేడవకు. రూఢైన బంగారు రూమాళ్ళెగొనుచు ఋష్యశృంగుడు మామ వచ్చెనేడవకు, ఋష్యశృంగుడు మామ వచ్చెనేడవకు, ఋష్యశృంగుడు మామ వచ్చెనేడవకు. ఉగ్గు బంగారు గిన్నె ఉయ్యాలెగొనుచు ఊర్మిళా పిన తల్లి వచ్చెనేడవకు. ఉగ్గు బంగారు గిన్నె ఉయ్యాలెగొనుచు ఊర్మిళా పిన తల్లి వచ్చెనేడవకు, ఊర్మిళా పిన తల్లి వచ్చెనేడవకు. చక్కని చుక్కల్ల చెక్కిళ్ళు మెరియా శృతకీర్తి పిన తల్లి వచ్చెనేడవకు. చక్కని చుక్కల్ల చెక్కిళ్ళు మెరియా శృతకీర్తి పిన తల్లి వచ్చెనేడవకు, శృతకీర్తి పిన తల్లి వచ్చెనేడవకు. మల్లెలు మొల్లలు మాడలే గొనుచు మాండవి పిన తల్లి వచ్చెనేడవకు. మల్లెలు మొల్లలు మాడలే గొనుచు మాండవి పిన తల్లి వచ్చెనేడవకు, మాండవి పిన తల్లి వచ్చెనేడవకు. బంగారు పాగాలె గొడుగులు గొనుచు భరతుడు పిన తండ్రి వచ్చెనేడవకు. బంగారు పాగాలె గొడుగులు గొనుచు భరతుడు పిన తండ్రి వచ్చెనేడవకు, భరతుడు పిన తండ్రి వచ్చెనేడవకు. లక్షవేలు జేయు రాజులా నణచు లక్ష్మణుడు పిన తండ్రి వచ్చెనేడవకు. లక్షవేలు జేయు రాజులా నణచు లక్ష్మణుడు పిన తండ్రి వచ్చెనేడవకు, లక్ష్మణుడు పిన తండ్రి వచ్చెనేడవకు. శాత్రవుల జంపంగనాయుధము బూని శత్రుఘ్నుండు పిన తండ్రి వచ్చెనేడవకు. శాత్రవుల జంపంగనాయుధము బూని శత్రుఘ్నుండు పిన తండ్రి వచ్చెనేడవకు, శత్రుఘ్నుండు పిన తండ్రి వచ్చెనేడవకు.
అంచు పంచెలు బూని అందలాలు బూని హనుమంతు మనబంటు వచ్చెనేడవకు. అంచు పంచెలు బూని అందలాలు బూని హనుమంతు మనబంటు వచ్చెనేడవకు. హనుమంతు మనబంటు వచ్చెనేడవకు. హనుమంతు మనబంటు వచ్చెనేడవకు. వడలెల్ల విభూతి జడలెల్ల దాల్చి కులగురువు వశిష్ఠుడు వచ్చెనేడవకు. వడలెల్ల విభూతి జడలెల్ల దాల్చి కులగురువు వశిష్ఠుడు వచ్చెనేడవకు. కులగురువు వశిష్ఠుడు వచ్చెనేడవకు. పుట్టగొడుగుల నీడ పల్లకీలెక్కి పట్టభద్రుడు తండ్రి వచ్చెనేడవకు. పుట్టగొడుగుల నీడ పల్లకీలెక్కి పట్టభద్రుడు తండ్రి వచ్చెనేడవకు. పట్టభద్రుడు తండ్రి వచ్చెనేడవకు. పట్టభద్రుడు తండ్రి వచ్చే ఏడవకు. మనమంత గూడుకు అందలా లెక్క అయోధ్యకెళదాము అయ్య ఏడవకు. మనమంత గూడుకు అందలా లెక్క అయోధ్యకెళదాము అయ్య ఏడవకు. అయోధ్యకెళదాము అయ్య ఏడవకు. అయోధ్యకెళదాము అయ్య ఏడవకు. బంగారు మేడల్లో రత్నాల తొట్టెలో మిమ్ము పడుకోబెట్టి జోల పాడెదను. బంగారు మేడల్లో రత్నాల తొట్టెలో మిమ్ము పడుకోబెట్టి జోల పాడెదను. బంగారు మేడల్లో రత్నాల తొట్టెలో మిమ్ము పడుకోబెట్టి జోల పాడెదను. మిమ్ము పడుకోబెట్టి జోల పాడెదను. జోల పాడెదను.